ఇదిగోండి మా వదిన ఏడ కూస్తుంది, కనిపిస్తుందా? ఇటు సైడ్ ఇటు సైడ్.
చెల్లి ఎంత సిక్ అయినా కూడా యాక్టివ్గా ఉంటుంది.
నోరుగాల నోరుగాల.
గాయస్ ఇదైతే చాలా తొండి ఇది, చాలా తొండి ఇది.
తినిపిస్తా కాబట్టి నాకు ఇవ్వాలి, ఇచ్చేయి 500.
అందరు బాగా ఆదరిస్తున్నారు, ఎప్పటికీ ఇలాగే ఉండాలని.
Guys
Welcome back to our channel Sandeep vlogs.
Hi Lee.
Hi.
Hello
Hello.
Hello.
Hi.
Hi.
I am Sahan Lee.
Salam. Salam.
Okay. Done done చెప్పు. డన్.
ఇటు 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 ఇటు.
డన్. బాయ్ చెప్పు. బాయ్ బాయ్. ఇది చెయ్యి, అన్నయ్యకి చెయ్యి.
అయితే మా చెల్లెకి ఏసీ పడదు అనమాట. సో నేను ఒక కొత్త కొత్త సెటప్ పెట్టుకుని ఉండే ఈడ. అట్లా ఏసీ గాలి తాకగానే పాపం భయపడ్డది. అయితే ఫ్రెండ్స్ మీకు తెలియాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, చెల్లెకి మా వాడు మా Sravan బ్రష్ కూడా ఇస్తాడని తెలియక బ్రష్ కూడా తెచ్చుకుంది పాపం. బ్రష్ కూడా పెట్టి పంపిస్తున్నారు. నేను పేస్ట్ ఇంకా సబ్బు కూడా అడిగాను కానీ అవి లేవంట. వెళ్తాం.
అయితే గాయస్ ఇప్పుడైతే మా వదినైతే ఇంటికి తీసుకెళ్తున్నాం. ఆడికి పోయిన తర్వాత మొత్తం చూపిస్తా పోయేటప్పుడు. ఇదిగోండి మా వదిన ఏడ కూస్తుంది, కనిపిస్తుందా? ఇటు సైడ్ ఇటు సైడ్.
ఈ వ్లాగ్లో నేను కొంచెం తక్కువ మాట్లాడతా, ఎందుకంటే నాకు కొంచెం బాగాలేదు.
ఫీవర్ వచ్చింది కొంచెం సిక్ అయిందనమాట.
అంతే,
చూసారా, ఫీవర్ వచ్చిందని చెప్పిన వెంటనే అట్లా తగ్గింది అనమాట.
నాది వచ్చింది అన్న అన్ఎక్స్పెక్టెడ్గా, దానికి నేనేం చేయలేను.
అది మాత్రం నిజం, అది అప్పటి నుంచి దగ్గుతుంది పాపం, హెల్త్ కొంచెం బాగాలేదు. సో మీరు చూడండి, ఫన్ మేము క్రియేట్ చేస్తాం, మీరేం టెన్షన్ పడొద్దు. చెల్లి ఎంత సిక్ అయినా కూడా యాక్టివ్గా ఉంటుంది.
అయితే గాయస్ ఇప్పుడైతే వదినైతే ఇంటికి తీసుకెళ్తున్నాము. ఇంటికి పోయే మధ్యలో ఏమేమి జరుగుతాయి అన్నీ చూపిస్తా. వదినకి గంటకోసారి అయితే చాయ్ అయితే కావాలి.
ఎంత ఎండ కొట్టినా చాయ్ మాకు పక్కా.
పక్కా చాయ్ ఉండాలి.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఆడ చాయ్కి చూపిస్తాము ఎన్నెన్ని చాయ్ తాగుతుందో వదిన.
ఓకే ఉన్నా
ఎన్నెన్ని తాగను, ఒకటి ఆర్ రెండు తాగుతా అంతే.
ఓకే
నేను ఎన్నెన్ని ఛాయలు తాగను సందీప్, ఒకటి ఆర్ రెండు తాగుతా అంతే.
కొత్త వీడియో వచ్చింది చూసినావా?
అదే ఒకటి రెండు రెండు కాగానే ఎన్నే లెక్క కిందకి వస్తాయి ఇక.
ఎన్ని ఎందుకు మూడు దాటితే ఎన్ని లెక్క కిందికి
సరే లింక్ పంపిస్తా, యూట్యూబ్ది ఓపెన్ చేసి చూడు.
సరే చూద్దాం చూద్దాం.
వస్తాయి.
ఇప్పుడు ఒక తాడ మంచి కాడ ఆపుతాము ఇప్పుడు.
సరే ఇగో ఒక ఛాలెంజ్
చాయ్.
మమ్మీ నాతో పాటు Sravan, మీ డాడీ వీళ్ళందరూ ఉన్నారు, ఎయిర్పోర్ట్ ఇక బండ్లను తీసుకొని బయలుదేరినాం ఆల్రెడీ, కార్లోనే ఉన్నాం.
ఇప్పుడు. ఒక మంచి ఛాయ్ నువ్వు నాకు దాపియాలి. నేను ఏదైనా ఫుడ్ కానీ ఏమైనా మంచి తినిపిస్తా. మన ఇద్దరు ఇట్లా ఎవరు మంచి తినిపిస్తారో వాళ్ళు 500 ఇవ్వాలి, ఓకేనా?
మీరు కలిసి
సరే okay done.
Okay done. ఆ కాస్ట్ ఎంతైనా సరే.
Okay okay done okay.
సరే ఓకే done. ఈ ఛాలెంజ్ నాకు, నేను నీకు మంచి ఫుడ్ ఇప్పిస్తా.
వచ్చినాక ఫోన్ చేస్తా.
మరి
అది
ఏంది,
అందాల పసిపాప.
నేను మంచి ఫుడ్ తినిపిస్తా సందీప్కి.
సరే నువ్వు ఫోన్ చేసినప్పుడు
సందీప్ నాకు మంచి చాయ్ తాగిపియాలి. ఇట్లా నీళ్ళు నీళ్ళు ఉండొద్దు, మంచిగా ఉండాలి, సరేనా?
తాగిపిస్తా పక్కా.
సరేనా?
పక్కా చిక్కగా ఉంటా ఆడ మాత్రం తాగిపిస్తా, పక్కా చిక్కగా ఉంటాయి, మంచిగా ఉంటుంది.
సరే మంచిగా ఉండాలి, ఇంట్లో చేసినట్టు ఉండాలి మరి.
నేను తాగనుండి రెండు తాగినా, నేను తాగనుండి రెండు తాగినా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
సరే ఓకే డన్.
రెండు తాగినా నా అబద్ధం ఇటు చూపి,
500
Okay done.
రెండు ఇటు చూడు, ఇటు చూడు,
ఏమంటారు బెట్ గుర్తుంచుకో, సరేనా?
Okay okay done.
Okay డన్.
కాదు చూపి, రెండు రెండు తాగినా అని చెప్పేసి అబద్ధాలు చెప్పింది ఫ్రెండ్స్. ఒకటి నేను తాగినా, మీరు చూసారు కదా. కదా.
అది కాదు, అది భువనగిరి టోల్గేట్ దగ్గర, ఇది వేరే కాడ పెంపర్తి టోల్గేట్ దగ్గర.
ఓహో, పెంబర్తి దగ్గర కూడా తాగినావా? ఓకే.
మొన్న మొన్న
అది సచిన్ అన్న స్పాట్ అది.
అంటే అదే నువ్వు రామ్.
అదే భువనగిరి టోల్గేట్.
అత్తమ్మ చెప్పండి ఒకసారి. పెంబర్తిలో
అయితే గాయస్ ఆడికి పోయిన తర్వాత నేనైతే చూపిస్తా మంచి ఛాయా కాదా అని చెప్పి వదినతోనే చెప్పిస్తా. అప్పుడు నేను విన్ అవుతానా వదిన విన్ అవుతుందా అప్పుడు చూద్దాం.
ఒకసారి చూపి. చాయ్ అక్కడి చాయ్ దగ్గర పోయిన తర్వాత మీకు ఒకటి చెప్తా. అది ఒక సర్ప్రైజ్, సర్ప్రైజ్ కాదు ఒక జోక్,
సార్ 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 ఏంటి సార్ అది?
సర్ప్రైజ్ కాదు ఒక జోక్, సరేనా? అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను, వినండి.
ఓకే, అక్కడికి పోయిన తర్వాత నేను చెప్తా అంట వదినా.
చూడు చూడు, ఆ 500 నాకే, ఆ 500 నాకే.
అవునా, నిజమా?
సరే సరే.
సందీప్ నాకే ఇస్తాడు.
నీది 500 షేర్ అని అయితే అర్థమైంది, 500 నీకు వస్తాయని అర్థమైంది. 250 అయితే మర్చిపో, 250 అయితే మర్చిపో.
ఎన్ని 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 దారుణాలు సార్.
అస్సలే అన్న, అస్సలే అన్న.
ఇప్పుడు తాగి చెప్పాలి, ఇప్పుడైతే తాగి చెప్పాలి. నా 500 నాకు రెడీ చేయాలి.
ఓకే, తాగుతున్నా మరి, తాగుతున్నా మరి.
తాగు.
నోరు కాలగల్లా, నోరు కాలగల్లా. వేస్ట్గా 500 ఏమన్నా బొక్క పెట్టుకుంటా ఏం కత్తి.
ఏదో తేడాగా ఉందేంటి?
నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా సందీప్, నిజం చెప్తున్నా. నాకు సరదా అయింది, టేస్ట్ తెలుస్తలేదు. నాకు సరదా అయింది, టేస్ట్ తెలుస్తలేదు.
అయ్యో, పోయినట్టేనా 500 ఇక. ఆగుతాడు ఆగుతాడు, పోయినట్టు
ప్రామిస్, నాకు సరదా అయింది, టేస్ట్ తెలుస్తలేదు. టేస్ట్ వచ్చినాక అప్పుడు మళ్ళీ పెట్టుకుందాం,
ఎన్ని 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 దారుణాలు సార్.
సరేనా?
అయిపోయింది ఇక. అదేనా, అందుకేనా ఈ జోక్ అని చెప్పినావు, అందుకేనా ఈ జోక్ అని చెప్పినావు, ఒకటి చెప్తాను అందుకేనా?
మరి ఇచ్చేయి నా 500 నాకు ఇచ్చేయి. ఎట్లా నాకు టేస్ట్ తెలుస్తలేదు కాబట్టి నేను ఇచ్చేదే నీకు బెస్ట్ టేస్ట్, అంతేనా కాదా ఫ్రెండ్స్? నాకు టేస్ట్ తెలుస్తలేదు, ఇది ఎట్లుందో కూడా నాకు తెలియదు.
అమ్మా అందుకే
సో నేను ఏది తినిపించినా సందీప్కి టేస్ట్ తెలుస్తుంది, అది బాగుంటుంది కాబట్టి సందీపే నాకు ఇవ్వాలి. మీరేమంటారు? న్యాయం చెప్పండి.
గాయస్ ఇదైతే చాలా తొండి ఇది, చాలా తొండి ఇది.
లేదు.
ఈడికి వచ్చిన తర్వాత ఒక జోక్ చెప్తా ఇప్పుడు నేను ఇవ్వాల్సి వస్తుంది ఇక 500. సరే ఇక ఏం చేస్తాం తీ, ఇయ్య నేను.
ఇయ్యాలే, అవునా కదా? న్యాయం చెప్పండి మీరే. 500 బెట్టు పెట్టుకున్నాం, నాకు టేస్ట్ తెలుస్తలేదు. నెక్స్ట్ ఏంది, బెస్ట్ టేస్ట్ సందీప్కే తెలుస్తుంది కాబట్టి నేనే మంచి ఫుడ్ ఛాలెంజ్లో నేనే గెలిచిన, మంచి టేస్ట్ నేనే చేపిస్తా తినిపిస్తా కాబట్టి నాకు ఇవ్వాలి. ఇచ్చేయి 500. కాదు చెప్పండి మీరే కమెంట్స్లో చెప్పండి. నాకు ఎట్లాగో జలుబు అయింది, మీరు కూడా చూస్తున్నారు, మీరే చెప్పండి 500 ఇయ్యాలా వద్దా అని. ఒక 10 కమెంట్స్ ఇయ్యాలని వస్తే ఇయ్యాలి, అందులో ఒక 5 లేదు అని వచ్చినా కూడా నేనే ఇస్తా, సరేనా?
సరే.
డన్.
మన అది ఏనుగు ఏనుగేది ఏనుగు లేదా అదేది మరి ఉండదా?
సో గైస్ ఫైనల్గా అయితే హాసిని మన ఇంటికి వచ్చేసింది. ఇక మన ఇంటికానే అంటే ఇక మన ఇంటికే సొంతం అన్నట్టు ఇక అయిపోయింది. ఇక అటు ఇటు తిరిగే ప్రోగ్రామ్ అయిపోయింది.
అప్పగింతలు, మరలు పెళ్ళి,
అప్పగింతలు ఇక మా డాడీ చెప్తుండు. ఏంటి డాడీ?
మరలు పెళ్ళి, అప్పగింతలు అన్నీ అయిపోయినాయి.
అన్నీ అయిపోయినాయి, ఓవరాల్ అన్నీ కంప్లీట్. ఇక
ఇప్పటి నుంచి అయితే కంటెంట్ స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు జర్రా వదిన వచ్చింది కాబట్టి
అట్లేం లేదు, రెస్ట్లోనే అట్లనే ఉంటాము. కాకపోతే ఎప్పుడైనా ఫ్రీ ఉన్నప్పుడు కంటెంట్లు చేయడానికి ట్రై చేస్తాం.
అదే.
And thank you so much. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు వీడియోస్. లైక్ కూడా కొట్టండి, ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ న్యూ టాలెంట్.
అందరూ బాగా ఆదరిస్తారు, అందరూ బాగా ఆదరిస్తారు. ఎప్పటికీ ఇలాగే ఉండాలని.
అందరూ బాగా ఆదరిస్తున్నారు. And thank you so much everyone. మన వ్లాగ్స్ అనే కాదు, మనది మెయిన్ వేరే ఉంది కదా సాంగ్స్, అవి కూడా వస్తాయి కొంచెం. ఇప్పుడే కదా పెళ్ళి అయిపోయింది, కొంచెం అన్నీ టైట్ టైట్ ఉన్నాయి. సో అన్నీ కొంచెం క్లియర్ అయితే మన సాంగ్స్ అండ్ ఎవ్రీథింగ్, మీకు ఏ సాంగ్ కావాలో అన్నీ కింద కామెంట్లు చేయండి, లైన్ బై లైన్ ఇస్తూనే ఉంటా. And thank you so much vlogs ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు. అండ్ నా ఫ్రెండ్స్ని కూడా సపోర్ట్ చేస్తున్నారు, లైక్ కాటన్ టాక్స్ కావచ్చు, మనీష్ మ్యాట్స్ కావచ్చు, మనీష్ తెలుగు బ్లాగర్స్ అయి ఉండొచ్చు, ఇంకా డైమండ్ బాయ్స్ అయి ఉండొచ్చు, అండ్ సందీప్ బ్లాగ్స్ అయి ఉండొచ్చు. అండ్ ఒక కొత్త ఛానల్ వస్తుంది, చెప్తా అది తొందరలో. <laughs> గైస్
గుండెల్లో గాయమేమో చల్లంగా మానిపోయే మాయ చేసే
వచ్చింది చెప్పిగా ఇక్కడికి వచ్చేసిన అని.
ఆ మాయే ప్రేమాయే.
అక్కడ.
చెప్పినా.
సో నా మీద కొంచెం అలిగింది, తర్వాత చూద్దాం.
చెప్పింది మా ఇంటికి వచ్చినాను ఆల్రెడీ.
బాయ్ బాయ్. అవునా? కొంచెం ఫీవర్ ఇష్యూ ఉంది ఆమె, ఫీవర్ జ్వరం వచ్చింది. చలో చలో బాయ్.